ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ నేల మీద తినాలి అనే రూల్ ఏమీ లేదు. కంచంలో కూడా భోజనాలు తినవచ్చు. ఇదంతా భక్తులు ఆ గుడిలో ఉన్న కృష్ణుడిపై చూపే ప్రేమ అంతే. మనుషులు అందరూ సమానమే అని చెప్పడానికి ఈ గుడిలోకి రావాలి అంటే వాళ్ళు ఏ కులం వారైనా సరే షర్టు మరియు బనియన్ బయట వదిలేసి లోపలికి రావాలి. అలా లోపలికి వచ్చి నేరుగా దర్శనం చేసుకోకుండా ఇలా ఒక చిన్న కనకన కిండి అనే కిటికీ నుండి చూసి దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే ఈ కిటికీ నుండి కృష్ణుడు తన పరమ భక్తుడు అయిన కనకదాసుకి దర్శనం ఇచ్చేవాడు. కనకదాసు తక్కువ కులానికి చెందినవాడని ఆయనని ఆలయంలోకి ప్రవేశపెట్టే వాళ్ళు కాదు అని చెబుతారు. అయినా సరే శ్రీకృష్ణుడి మీద ఉన్న ప్రేమకి ప్రతిరోజు దొంగచాటుగా దేవాలయం వెనక్కి వెళ్లి గుడిలోకి చిన్న కిటికీ నుండి కృష్ణుడిని వెనక భాగం నుండి చూస్తూ ఆనందపడేవాడు. ఆయన భక్తికి శ్రీకృష్ణుడు మెచ్చి వెనక్కి తిరిగి కనకదాసుకి రోజు దర్శనం ఇచ్చేవాడు. ఇది తెలుసుకుని అప్పటి నుండి ఏ కులం వారైనా సరే గుడిలోకి వచ్చి దర్శనం చేసుకునేలాగా చేశారు. ఇప్పటికీ కూడా ఆ కనకన కిండి ఉంది. ఈ గుడి కర్ణాటకలో ఉడిపిలో ఉన్న యుదుపి కృష్ణన్ మందిరము. ఈ గుడికి.